నమస్కారం, ఆర్బీకే ఛానల్కి స్వాగతం. ఈరోజు అభ్యుదయ రైతుల పరిచయ కార్యక్రమానికి ఏలూరు జిల్లా పెదవేగి మండలం తాళ్ళ గోకవరం గ్రామానికి చెందిన శ్రీ ఉండ్రు భీమారావు అంబేద్కర్ గారు మన ఆర్బీకే స్టూడియోకి వచ్చి ఉన్నారు. వీరు గత ఇరవై ఒక్క సంవత్సరాలుగా కోకో పంటను సాగు చేస్తూ మేలైన యాజమాన్య పద్ధతులు పాటిస్తూ అధిక దిగుబడులు తీసుకుంటూ తోట రైతులకు ఆదర్శంగా నిలుస్తూ ఉన్నారు. ఇప్పుడు కోకో పంటలో ఆశిస్తున్న పురుగులు యాజమాన్యం గురించి మన ఆర్బీకే ఛానల్ ద్వారా వివరిస్తారు. ముందుగా ఆర్బీకే స్టూడియో మరియు ఛానల్ నుంచి నమస్కారాలు.
నమస్తే అండి.
మీరు కొబ్బరి మరియు కోకో అనేది ఎంత విస్తీర్ణంలో సాగు చేస్తున్నారండి?
నేను సుమారుగా ఇరవై ఆరు ఎకరాల్లో చేస్తున్నానమ్మా.
కోకో మీరు ఏ రకం వేశారండి?
ఫారెస్టరీ అనే జాతి మొక్క ఒకటిని, తర్వాత ఒక టైప్ కాయేమో బారుగా ఉంటుంది, ఇంకోటేమో రౌండ్ షేప్లో ఉంటుంది, ఒకటేమో మెరూన్ ఉంటుంది.
ప్రధానంగా కోకో పంటలో ఎటువంటి పురుగులు ఆశిస్తూ ఉంటాయండి? వాటిని మీరు ఏ విధంగా నివారిస్తున్నారో ఒకసారి చెప్పండి.
మీకు కోకోకి వచ్చేటప్పటికి క్రిముల యొక్క దాడికి వచ్చేటప్పటికి తెల్ల నల్లి ఒకటి వస్తుంది. దీన్ని ఇవి సక్కర్స్ అన్నమాట. ఆకు పైన కనపడదు, ఇది ఆకు అడుగు భాగాన్ని కనపడద్ది. పేను బంక్ అని, తెల్ల నల్లి అని వీళ్ళకి రకరకాలుగా ఏరియాని బట్టి ఒక్కొక్క పేరు ఉంటుంది. మనం అజమాయిషి పెట్టిన మనిషి ఎవరైనా సరే ఓ భూతద్దం కూడా చేత్తో పట్టుకొని, ఎందుకంటే బాగా సన్నగా ఉంటాయి, మాకులా పెద్దోళ్ళకైతే కొద్దిగా కనపడటం కూడా ఇబ్బంది. వీటిని వెంటనే ఐడెంటిఫై చేసి వీటికి తగింది మనం పెస్ట్ కంట్రోల్ ఏదో ఒకటి అప్లై చేసేసుకోవాలి. ఎక్కువగా దీనికి ప్రొఫెనోపాస్ లేకపోతే కోరాక్రాన్, థయోమిథాక్సిన్ ఇలాంటివి అప్లై చేస్తాం. ఇకపోతే రీసెంట్గా ఇప్పుడు బాగా కోకో రైతులు ఫేస్ చేస్తున్న ఇబ్బంది ఏంటంటే కాయ తొలుచు పురుగు. ఈ కాయ తొలుచు పురుగు కాయ మధ్యలోండి కన్నం పెట్టేయటం, లేకపోతే ముచుకు దగ్గర కాయ ముచుకు దగ్గర కాయకి సంబంధం లేకుండా కాయకి ఆహారం సరఫరా అయ్యే ప్లేస్లో మొత్తం కూడా తొలిచేస్తుంటుంది. పురుగు కూడా కనపడుద్ది క్లియర్గా, ఏదో రబ్బర్ పురుగులాగా తెల్లగా ఉంటుంది ఆ పురుగు. ఎప్పుడైతే ఆహారం కనెక్టివిటీ మెచ్యూర్ అవ్వకుండా చెట్టుకి కట్ అయిపోతుందో అప్పుడు చిన్న కాయ, పెద్ద కాయ, అన్ని కాయలు కూడా పండే గుణం ఉంటుంది, పండిపోతాయి పూర్తిగా. కొన్నేమో మెచ్యూరిటీ దగ్గరికి వచ్చిన తర్వాత పండిపోతాయి, కొన్ని అరకాయ సైజులో పండిపోతాయి, ఇంకా చిన్న కాయకి కూడా పురుగు పట్టే అవకాశం ఉంది, పోద్ది, మొత్తం కాపంతా పోద్ది. ఇంకా దాన్ని అలా వదిలేస్తే కాండం తొలుచు పురుగు కూడా తయారైపోతుంది అందులోనే. ఈ పురుగు ఒక స్టేజ్ దాటిన తర్వాత దీన్ని కంట్రోల్ చేయడం కష్టం బాగా. దీనికి బేరాజైడ్ రెండు వందల లీటర్ల డ్రమ్ముకి ఒక హాఫ్ లీటర్ బేరాజైడ్ అప్లికేషన్ చేసుకుంటే దానికి తోడుగా మనం థర్టీన్ జీరో ఫార్టీ ఫైవ్ ఈ రెండు కలిపి మనం కొట్టుకుంటే దాన్ని అరెస్ట్ చేయొచ్చు, దాన్ని పూర్తిగా నిర్మూలన చేయొచ్చు. ఒకవేళ బేరా బేరాజైడ్ లేకపోతే గుంతర గుంతర అయితేనేమో మూడు వందల యాభై మిల్లీగ్రాములు ఒక లీటర్ వచ్చి రెండు వందల లీటర్ల డ్రమ్ములకి సరిపోతుంది కరెక్ట్గా. దాన్ని అప్లై చేసుకున్నా సరే బాగుంటుంది, వెంటనే అరెస్ట్ అయిపోవడానికి మాత్రం అవకాశం బాగా ఎక్కువ. అలాగే మీకు కోకో చెట్టుకి కాండాన్ని మధ్యలోండి తొలుచుకుంటూ వెళ్ళిపోద్ది ఒక పురుగు. ఏదైనా సరే ఇది సెన్సిటివ్ క్రాప్. దీన్ని ఈ క్రాప్కి వచ్చే లాభం ఎంత ఉందో దీన్ని జాగ్రత్తగా చంటి పిల్లలా చూసుకోవాల్సిన శ్రద్ధ కూడా అంత ఉంది. ప్రస్తుతానికి ఈ క్రాప్ రేటు తొమ్మిది వందల రూపాయలు ఉంది.
గతంలో ఇప్పటి వరకు కూడాను మనకి రెండు వందల ముప్పై రూపాయలు, రెండు వందల నలభై రూపాయలు హైయెస్ట్ రేటు. ఈ తొమ్మిది వందల రూపాయలు వచ్చే పంటను మనం దిగుబడి సంపాదిద్దామంటే దానికి తగిన జాగ్రత్త చాలా కాషియస్గా ఉండాలి మనం. ఈ సంవత్సరానికైతే మనకి కోకో పండవలసిన పంటలో యావరేజ్గా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కోకో చెట్టు ఈల్డింగ్ వచ్చిందంటే చాలా బాగా ఆ రైతుకు వచ్చినట్టే లెక్క. Twenty five thirty percent yielding ఈ సంవత్సరం తీయగలిగితే ఆ రైతు చాలా చక్కగా చేసినట్టు లెక్క. ప్రజెంట్ బాగా ఈ కాయ తొలుచు పురుగు మాత్రం బాగా ఎక్కువగా ఉంది. పైపెచ్చు అది కంట్రోల్ చేసే స్థాయికి దాటిపోయినట్టుగా ఉంది. మొత్తం ప్రతి కాయ పండిపోయే పరిస్థితిలో ఉంది. దాని మీద మీరు బాగా దృష్టి పెట్టి టెక్నికల్ పీపుల్ అడ్వైస్ తీసుకొని, అలాగే మీ హార్టికల్చర్ ఆఫీసర్ గారు కానీ లేకపోతే దానికి సంబంధిత అధికారులు సలహా తీసుకొని జాగ్రత్త తీసుకుంటే మీకు ఇంతకాలం లేని రేటు సంపాదన మీరు సస్టైన్ అవ్వగలరు.
కోకో పంటలో పాటించవలసిన పురుగులు నివారణ గురించి రైతు సోదరులకు చాలా చక్కగా వివరించారండి. ధన్యవాదాలు.
నమస్తే అమ్మా.